టాలీవుడ్లో వన్ ఆఫ్ the craziest మూవీస్లో ముందు నిలిచే సినిమా Ntr మరియు రాజమౌళిలది. స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ లాంటి వరుస హిట్ల తర్వాత వీళ్ళ కాంబినేషన్లో సినిమా కోసం అభిమానులతో పాటు ఇండస్ట్రీ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది. కాగా వీరి కాంబోలో ఇప్పటికే ఒక సినిమా మొదలు కావాల్సి ఉండగా అది అనుకోని కారణాల వల్ల పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ప్రస్తుతం బాహుబలి చివరి పనుల్లో ఉన్న రాజమౌళి ఆ సినిమా అయిపోయిన వెంటనే మహాభారతం తీయాలనుకున్నా ఇప్పటికిప్పుడు అది జరగదని రీసెంట్ ఇంటర్వ్యూలో తెలియజేశాడు. ఒక 10 ఏళ్ల టైం పడుతుందని చెప్పడంతో తర్వాత ప్రాజెక్ట్ ఎవరితో చేస్తాడన్న ఆలోచనలు రేకెత్తించాడు. కాగా ఇదే సమయంలో Ntr తో సినిమా ఉండొచ్చన్న సంకేతాలు కూడా ఇచ్చాడు. ప్రస్తుతం Ntr బాబీ డైరెక్షన్లో 27వ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తర్వాత కొరటాల శివతో ఒకటి, త్రివిక్రమ్తో ఒక సినిమా చేయబోతున్నాడు Ntr. రాజమౌళి ఈ సమయంలో కథను సిద్ధం చేసుకునే పనిలో ఉన్నాడట. అన్నీ కుదిరితే 2018 చివరికల్లా ఇద్దరూ ఫ్రీ అవుతారని, 2019లో ఈ ప్రాజెక్ట్ మొదలయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది.